మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
సూపర్ స్టార్ మహేష్ బాబు గుంటూరు కారం ఈ వారమే వైల్డ్ వైడ్ గా విడుదల కాబోతోంది. ఇక ఒక్క ప్రసాద్ మల్టీప్లెక్స్ లోనే మొదటి రోజు నలభై ఒక్క షోలు వేస్తున్నారట. ఇదే ఇప్పుడు టాలీవుడ్ లో సంచలనంగా మారింది. Mega power star Ram Charan ఇన్స్టాలో ఇరవై మిలియన్ల ఫాలోవర్స్ తో దూసుకువెళ్తున్నాడు. ఇక గేమ్ చేంజర్ కొత్త అప్డేట్ ఈ పొంగల్కే అనౌన్స్ చేస్తున్నారు. గేమ్ చేంజర్ మేకింగ్ ప్రోమో ఈ వారమే రానుందని తెలుస్తోంది. విక్టరీ వెంకటేష్ తో హిట్ మూవీస్ ఫేమ్ శైలేష్ కొలను తీసిన సినిమా సైంధవ్. ఈ మూవీ వైల్డ్ వైడ్ గా ఈ నెల పదమూడున విడుదల కాబోతుంది. ఇక ఇందులో లాస్ట్ ట్వంటీ మినిట్స్ ఊరమాస్ యాక్షన్ ఎపిసోడ్స్ తో ఊచకోతే అంటూ అంచనాలు పెంచేస్తున్నాడు దర్శకుడు. సూపర్ స్టార్ రజనీకాంత్ తో తన కూతురు ఐశ్వర్య తీసిన మూవీ లాల్ సలాం. ఈ సినిమా వచ్చే నెల తొమ్మిదిన రిలీజ్ కాబోతోంది. ఎనిమిది భాషల్లో ఈ మూవీ విడుదల కాబోతోందని తెలుస్తోంది. రెబల్ స్టార్ ప్రభాస్ తో నాగశ్విన్ తీస్తున్న మూవీ కల్కి two eight nine eight A D. ఈ మూవీ మే నైన్త్ కి విడుదలవటం కన్ఫర్మ్ అంటున్నారు. ఈ సంక్రాంతికి సినిమా రిలీజ్ డేట్ అనౌన్స్మెంట్ రాబోతుందంటున్నారు. ఇక మారుతి మేకింగ్ లో ప్రభాస్ చేస్తున్న సినిమా ఫిఫ్టీ పర్సెంట్ పూర్తయిందట. ఈ మూవీ టైటిల్ తో పాటు మోషన్ పోస్టర్ ఈ పొంగల్కి అనౌన్స్ చేస్తున్నారు. అలానే రిలీజ్ డేట్ అనౌన్స్మెంట్ కూడా ఉంటుందని ప్రచారం జరుగుతోంది. నాసామిరంగా మూవీ ప్రీ రిలీజ్ బిజినెస్ తో షాకేస్తోంది. నైజాంలో ఐదు కోట్లు, ఆంధ్రాలో ఎనిమిది కోట్లు, సీడెడ్లో రెండు పాయింట్ రెండు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ అయిందట. ఇక రెస్ట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్ తో కలిపి చూస్తే ఈ మూవీ పంతొమ్మిది కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందని తెలుస్తోంది. బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ కొత్త మూవీ the bull మొదలు కానుంది. ఇందులో హీరోయిన్ గా త్రిష, సమంత ఇద్దరి పేర్లు వినిపిస్తున్నాయి. అయితే త్రిషకే ముందుగా కబురు వెళ్లిందని ప్రచారం జరుగుతోంది.